గారికి మరి అదేవిధంగా 7 మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, స్థానిక బాబు సింగ్ మహారాజ్, డాక్టర్ రామ్ సింగ్ సార్ అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. జిల్లా ఇది చిన్న విషయం కాదు. ఇక్కడ కొన్ని దర్పల్లి జడ్పీటీసీ సభ్యులు బాజిరెడ్డి జగనన్న గారిని వేదిక వచ్చారు.
పిలుస్తుంటే అంటే కోపం బాగుంటుంది. నేను మొన్న చెప్పిన ట్రస్ట్ చైర్మన్ సోదరిమణి అనితా నాయక్ గారు, అదేవిధంగా ఇక్కడ మెయిన్ ముఖ్య కారకుడు
బోత్ శాసనసభ్యులు గౌరవనీయులు రాఠోడ్ బాపురావు గారు,
ప్రొఫెసర్ రామ్ సింగ్ నాయక్ సార్, ప్రొఫెసర్ రామ్ సింగ్ సార్ గారు జడుగో చైర్మన్ అలీం సార్ గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నారు. అలీం సార్ సన్మానం చేయవలసిందిగా కోరుతున్నారు.
ఈ కార్యక్రమాన్ని మరి ఇచ్చేసిన గౌరవ
మొత్తానికైతే సాధించుకున్నాడు. సాధించుకొని ఇవాళ నిర్మాణం చేసుకొని ఇక్కడికి వచ్చి ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. మా వైపు నుంచి కాంట్రిబ్యూషన్ లేదు. కాంట్రిబ్యూషన్ ఇచ్చుకునేటటువంటి పరిస్థితులలో మా తండావాసులు లేరు అని చెప్తే వారు మానవతా దృక్పథంతో డైరెక్ట్ వితౌట్ కాంట్రిబ్యూషన్ 50 lakhs ఇవ్వడం అన్నది దాదాపు చరిత్రలో నిలిచిపోయేటటువంటి విషయం. కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీకు స్వాగతం అమ్మ. అట్లానే మా వైపు నుంచి కాంట్రిబ్యూషన్ లేదు. కాంట్రిబ్యూషన్ ఇచ్చుకునేటటువంటి పరిస్థితులలో మా తండావాసులు లేరు అని చెప్తే వారు మానవతా దృక్పథంతో డైరెక్ట్ వితౌట్ కాంట్రిబ్యూషన్ 50 lakhs ఇవ్వడం అన్నది దాదాపు చరిత్రలో నిలిచిపోయేటటువంటి విషయం. కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీకు స్వాగతం అమ్మ. అట్లానే చాలా రోజుల నుంచి స్నేహితం, చాలా మంచి వ్యక్తి, చాలా సౌమ్యంగా కేవలం గ్రాస్ రూట్ లెవెల్లో పనిచేసుకొని పోయేటటువంటి వ్యక్తి. I'm very happy మీరు ఇక్కడికి వచ్చినందుకు. ఇక్కడికి వచ్చినటువంటి మనందరికీ కూడా మనసులో తెలుసు, ఇప్పుడు గిరిజనులకు అందరికీ కూడా ఒకటే సమస్య, పోడు భూములకు సంబంధించినటువంటి సమస్య. దాని గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అధికారులకు చెప్పినటువంటి విషయం ఏంటంటే, పవర్లు మోటార్లు ఉంటాయో వాటి జోలికి పోవద్దని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎక్కడన్నా ఇంకా కూడా ఇబ్బందులు గురి చేస్తున్నట్టయితే వాటిని మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా దగ్గరుండి నేను, జిల్లా మంత్రివర్యులు, అన్న స్థానికంగా బాజిరెడ్డి గోవర్ధన్ అన్న అందరం కూడా కలిసి వాటిని ఆపుకుంటాం, ప్రొటెక్ట్ చేసుకుంటాం. ఏ ఒక్క చిన్న కార్యాచరణ టీఆర్ఎస్ పార్టీ నుండి చేసిన అది ప్రజల హితం కోసం, రైతుల హితం కోసం జరిగేది ఉంటుంది తప్పితే మీకు ఇబ్బంది కలగాలని ఉండదు. కాకపోతే ఏదన్నా చిన్న చిన్నగా అధికారులు తొందరపాటు లేకపోతే ఎక్కడన్నా క్లారిటీ లేకపోవడంతోనే ఉంటుంది. వీటన్నిటికీ మించి ఏంటిదంటే ఈ చట్టం కేంద్రం యొక్క చట్టం, దాన్ని చాలా స్ట్రిక్ట్గా అమలు చేసేటటువంటి పరిస్థితి దేశమంతా కూడా ఉన్నటువంటి చట్టం.
మా శివరాం మహారాజు గారు కావచ్చు, లేకపోతే అందరు అడిగినట్టు కవితక్క అన్న అడిగినట్టే మీరు ఇక్కడ 50 లక్షలు ఇచ్చినట్టే ఎవరైనా ముందుకు వస్తే గిరిజనులకు వాళ్ళు కాంట్రిబ్యూషన్ కట్టుకోకుండా నేరుగా ప్రభుత్వమే నిధులు ఇచ్చే విధంగా మీరు ఒక చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఒక గిరిజన బిడ్డగా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే నా శాఖ నుంచి మీరు మరి చాలామంది ప్రధానంగా పోడు భూముల సమస్య గురించి అడిగారు. అక్క చెప్పినట్టు గౌరవ ముఖ్యమంత్రి kcr గారు వచ్చిన తర్వాత గతంలో పోడు భూముల కొన్ని లేకపోతే పొజిషన్ ఇస్తే పొజిషన్లో ఉండే వాళ్ళకు పట్టాలు ఇవ్వలేదు, తర్వాత ఆగిపోయినాయి. కానీ మొట్టమొదటిసారి సుమారు 2 లక్షల మంది గిరిజనులకు ROFR ద్వారా రైతు బంధును కూడా మనం ముఖ్యమంత్రి గారు రైతు బంధు ఇస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్నట్టు ముఖ్యమంత్రి గారే స్వయంగా ఒక జిల్లాలకు వచ్చి ఎక్కడైతే పోడు భూములు 2005 కంటే ముందు 15 ఏళ్ల క్రితం పోడు చేసుకొని సాగులో ఉన్నారో వాళ్ళందరికీ పోడు భూములు ROFR పట్టా ఇస్తా అన్నారు. తప్పకుండా మరి మా మంచి కలెక్టర్ గారు నారాయణ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు. వారు ములుగు జిల్లా కలెక్టర్గా చేసినప్పుడు అక్కడ మీకు ఇంకా ఇబ్బంది ఉంటే గౌరవ మంత్రి వర్యుల దృష్టికి తీసుకొచ్చి రైతుల జోలికి ఫారెస్ట్ అధికారులు పోకుండా మరి మీరు చర్యలు తీసుకోవాలి. వాళ్ళ జీవనోపాధి అదే కాబట్టి ఇప్పుడు కొత్తగా కట్టుకునే వాళ్ళు ఎవరు, పోడును కొట్టేవాళ్ళు, పోడు చేసేవాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు. కానీ ఉన్న వాటికి వాళ్ళ భద్రత, అందులో వాళ్ళ జీవనోపాధి, వాళ్ళ కష్టం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళ హక్కులను కాపాడే విధంగా కృషి చేయాలని చెప్పి నేను కోరుతూ, మీరు అడిగినట్టు బంజారా భవన్ అన్నే ఒప్పుకున్నారు. కోటి రూపాయలు ఇప్పుడు ఎవరికి కొత్తగా ఇచ్చినా 1,20,00,000 ఇస్తున్నాం. తప్పకుండా అన్న గౌరవ శాసనసభ్యులు అన్నట్టు మరి ఆ రోజు ఎందుకు ఆగిపోయిందో తిరిగి ఇప్పుడు కొత్తగా ఎంతైతే ఇస్తున్నామో దాని ప్రకారం తప్పకుండా ఈ బడ్జెట్లో మీకు అనుమతులు ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము 1000 కోట్ల రూపాయలతోని నిర్మాణం చేస్తున్నది రాతి శిలలతోని. ఇవాళ ఎవరు చూసినా కానీ అబ్బాయి ఇది ఏం చరిత్ర అని చెప్పి చెప్పుకునే పరిస్థితి కనబడతా ఉంది. Telangana తిరుపతి పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దడం జరుగుతూ ఉందంటే అది మామూలు విషయం కాదు.
అదేవిధంగా 33% ఉన్నటువంటి దేవాలయాలకు కంట్రిబ్యూషన్ 20% తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత మనం దాన్ని తగ్గించడం జరిగింది. ఏదో ఒకటి మనం ఈ మహారాజా వచ్చినట్టు 1000 కోట్ల రూపాయలతోని నిర్మాణం చేస్తున్నది రాతి శిలలతోని. ఇవాళ ఎవరు చూసినా కానీ అబ్బాయి ఇది ఏం చరిత్ర అని చెప్పి చెప్పుకునే పరిస్థితి కనబడతా ఉంది. Telangana తిరుపతి పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దడం జరుగుతూ ఉందంటే అది మామూలు విషయం కాదు. అదేవిధంగా 33% ఉన్నటువంటి దేవాలయాలకు కంట్రిబ్యూషన్ 20% తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత మనం దాన్ని తగ్గించడం జరిగింది. ఏదో ఒకటి మనం ఈ మహారాజా వచ్చినట్టు చెప్పినట్టు, మరి కవిత మేడం గారు చెప్పినట్టు ఒక దేవాలయానికి ఎగ్జిబిషన్ ఇస్తే ఇక మా అన్నీ ఇవ్వమని చెప్పి మా సత్యవతి రాఠోడ్ గారు చెప్తా ఉన్నారు. చాలా సంతోషం అమ్మా. అందుకొరకు మరి రామాలయం ఖచ్చితంగా మరి గోవర్ధన్ గారు మా కవిత మేడం గారు చెప్తున్నారు కాబట్టి దాన్ని మనము పురాతనమైన క్షేత్రాన్ని మనం కాపాడుకోవడము మనందరికీ కూడా మరి చాలా బాగుంటుంది. దాన్ని ఖచ్చితంగా మరి మా స్థపతిని పంపించి, ఇంజనీర్లను పంపించి, మరి ఇక్కడ ఏసీ గారు కూడా ఉన్నారు కాబట్టి దానికి ఎస్టిమేట్ వేయించి ఇప్పుడు కోటి రూపాయలన్నా కానీ మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో 50 లక్షల కంటే ఎక్కువ ఇచ్చేదానికి మేము నిబంధనలు తీసేసినాం. 50 లక్షల నిబంధనలే పెట్టుకున్నాం. ఇక మందారు ప్రతి ఒక్కరు కూడా 2 కోట్లు 3 కోట్లు ఇవ్వాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి 50 lakhs అని చెప్పినాము. దానికి 20% కంట్రిబ్యూషన్ వాళ్ళ కంట్రిబ్యూషన్ చెల్లిస్తా అని చెప్పినారు కాబట్టి మొదలు 50 లక్షలు తీసుకొని మళ్ళీ గుడి అసలు ఇంకా పూర్తి కాలేదంటే మళ్ళీ ఇంకా 50 లక్షలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ విధంగా ప్రయత్నం చేయమన్నాము. ఇక పెద్ద అమౌంట్ 2-3 కోట్లు కావాలంటే ఇక ప్రశాంత్ రెడ్డి గారు, మేడం గారు, మరి ముఖ్యమంత్రి గారు కలిస్తే వారు దైవభక్తి పరుడు ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దానికి ఇవ్వడానికి రామాలయంకు అబ్జెక్షన్ చెప్పరు. మరి ఆ విధంగా మీరు ప్రయత్నం చేసుకోండి అని చెప్పి మీ ముందర చెప్తున్నారు.